మల్లమ్మ కథ. శివపురం అనే గ్రామంలో నాగిరెడ్డి, గౌరమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఎన్ని సంవత్సరములు గడిచినా పిల్లలు కలగలేదు. వారు శ్రీశైల మల్లికార్జునుడి భక్తులు. వారు శివుణ్ణి ప్రార్థించారు. ఒకనాడు శివుడు కలలో కనిపించి, మీకు ఒక అమ్మాయి పుడుతుంది, ఆమె గొప్ప శివభక్తురాలు అని తెలిపాడు. తరువాత వారికి ఒక అమ్మాయి కలిగింది. ఆ అమ్మాయికి ఊహ తెలిసినప్పటి నుంచి తల్లి తండ్రి చేసే పూజలను చూస్తూ ఉండేది. ఆమెకు శివుని కథలు చెప్పేవారు. మల్లమ్మను వారు శ్రీశైలం తీసుకుని వెళ్ళేవారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వచ్చిన వారు చెప్పే భక్తి మాటలు వింటూ ఉండేది. ఏ పని చేసినా శివ శివ అంటూ ప్రార్థించేది. ఆమె అలా పెరిగి పెద్దదయ్యింది. ఆమెకు వివాహం చెయ్యాలి అని అనుకున్నారు. శివపురానికి దగ్గరగా ఉన్న సిద్ధాపురంలో సంపన్న కుటుంబానికి చెందిన హేమారెడ్డి అనే భూస్వామి కొడుకు వరమారెడ్డికి ఇచ్చి వివాహం చేశారు. అత్త పెద్ద కోడలు, తోటికోడలు తన బంధువుల అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంది. ఆమెను సూటిపోటి మాటలతో బాధించేవారు. భార్యాభర్తలకు కలవకుండా చేసేవారు. ఒకరోజు వాళ్ళింటికి జంగమయ్య వచ్చాడు. మల్లమ్మకు శివుడే వచ్చినట్లు అనిపించి చాటలో బియ్యం, పప్పు, ఆకుకూరలు, నెయ్యి, పెరుగు మొదలైనవి ఇవ్వబోయింది. తోటికోడలు అత్త వచ్చి క్రింద పడేశారు. మల్లమ్మ ఏడుస్తూ వెళ్ళిపోయింది. కొందరు శ్రీశైలంలో దేవాలయం కడుతూ ఉన్నాం, చందా ఇయ్యమని అడిగారు. అప్పుడు మల్లమ్మ దేవాలయానికి చందా ఇవ్వమని బ్రతిమలాడింది. అత్తగారు, మేము ఇయ్యం, నీ నగలు ఉన్నాయి ఇచ్చుకో అని చెప్పారు. మల్లమ్మ మొత్తం నగలు ఇచ్చేసింది. అత్త కోడలు అది చూసి లబో దిబో అని అన్నారు. మావయ్య మంచివాడే, ఎందుకు మల్లమ్మకు పనులు చెప్తారు, మీరు కూడా చెయ్యండి అని చెప్పేవాడు. భర్తతో ఏమి మాట్లాడాలన్నా వీలు అయ్యేది కాదు. దానికి తగ్గట్టుగా ఆడపడుచు వచ్చి బాధించేది. అమ్మ, పెద్ద వదిన మల్లమ్మపై ఆడపడుచుకు చాడీలు నేర్పించేవారు. మల్లమ్మ భర్తకు మల్లమ్మ గురించి ఉన్నవి లేనివి చెప్పి అతడి మనసు విరచాలని అనుకునేవారు. మల్లమ్మ గుడి నుంచి వస్తూ ఉంటే ఒక దుర్మార్గుడు చెయ్యి పట్టుకున్నాడు. మల్లమ్మ వాడిని కొట్టి తరిమివేసింది. కానీ అందరూ మల్లమ్మను అవమానించారు. మల్లమ్మను పశువుల పాకలోకి నెట్టి ఇక్కడే ఉండమన్నారు.
మల్లమ్మ ఇంటి పనులు చేస్తూ అక్కడే పాకలో ఉండేది. ఇలా ఉండగా మాస శివరాత్రి వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండి శివపూజ చేయాలి. ఎలా అని ఆలోచిస్తూ అక్కడ ఉన్న రుబ్బురోలును చూస్తూ ఉంది. వెంటనే ఆ రుబ్బురోలు శివలింగంగా కనిపించింది. సంతోషముగా వెళ్ళి పూలు ఆకులు తెచ్చి పూజించింది. అది చూసి అత్త తోటికోడలు మల్లమ్మకు పిచ్చి పట్టింది అని తరిమివేయాలి అని అనుకున్నారు. మామగారు మాత్రం మల్లమ్మ పరమ భక్తురాలు అని అన్నాడు. ఇలా ఉండగా వారి ఇంటిలో దొంగతనం జరిగింది. బంగారం, వెండి త్రిశూలం మాయమయ్యాయి. అత్త తోటికోడలు మల్లమ్మ దొంగ అని ఆమె భర్తకు చెప్పారు. మల్లమ్మ మీద వారు చెప్పేవి రోజూ విని విని అతడు నమ్మడం మొదలుపెట్టాడు. దొంగ ఎవరికో ఇచ్చింది అని మల్లమ్మను ఇంటి నుంచి తరిమివేశారు. మల్లమ్మ వెళ్ళిపోయాక తెలిసింది, నగలు తీసుకున్నది హేమారెడ్డి మూడవ కొడుకు అని. మల్లమ్మ మెల్లగా శ్రీశైలం వెళుతూ ఉంది. శ్రీశైలంలో ధ్యానం చేస్తూ ఉంటుంది. ఇలా ఉండగా ఊర్లో ఉన్న దొంగకు కళ్ళు పోయి కుంటివాడయ్యాడు. ఒకరోజు పాకుంటూ వచ్చి నిజం చెప్పాడు. మీ ఇంట్లో వాళ్ళు చెప్పింది నమ్మకండి. ఆ రోజు ఆ తల్లి మల్లమ్మ చెయ్యి పట్టుకున్నందుకు కళ్ళు, ఒక చెయ్యి, కాళ్ళు పోయాయి అని చెప్పాడు. ఇక్కడ ఇంట్లో వాళ్ళు అమ్మ, వదిన వరమారెడ్డికి పెళ్లి చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. శ్రీశైలం వెళ్ళిన కొంతమంది అక్కడ ధ్యానంలో ఉన్న మల్లమ్మను చూసి వచ్చి వరమారెడ్డికి చెప్పారు. తరువాత వరమారెడ్డి, హేమారెడ్డి ఇద్దరూ శ్రీశైలం వెళ్ళి మల్లమ్మ వద్దకు వెళ్ళి, తల్లి, తప్పు జరిగింది, ఇంటికి రా తల్లి అని అన్నారు. నేను రాలేను, ఆ ఇంటితో ఇక సంబంధం తెగిపోయింది, శివనామస్మరణనే నా జీవిత ధ్యేయం అని చెప్పింది. ఎంత పిలిచినా రానుగాక రాను అని చెప్పింది. తరువాత మల్లమ్మ తపస్సు చేసింది. ఆమెకు శివదర్శనం లభించింది. మల్లమ్మను బాధించిన అత్త తోటికోడలు శిక్షలు అనుభవించారు. మల్లమ్మ గోశాలను నిర్మించి ఆ గోవు పాలతో శివుణ్ణి అభిషేకించసాగారు. ఇలా మల్లమ్మ శ్రీశైలంలో శివ ఐక్యం చెందింది. శ్రీశైలంలో గోశాల వద్ద హేమారెడ్డి మల్లమ్మ ఆలయం ఉంది.